గతంలో ఎన్నికల సందర్భంగా అవాంఛనీయ సంఘటనలతో రాష్ట్ర స్థాయి వార్తల్లో నిలిచే నియోజకవర్గ కేంద్రమైన banaganapalle పట్టణంలో ఇటీవల ముగిసిన శాసనసభ ఎన్నికల సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా అటు పోలీసు అధికారులు ఇటు సంబంధిత అధికారులు తీసుకున్న చర్యలు సత్ఫలితాలనిచ్చాయి. పోలింగుకు ముందు కూడా ఈ మేరకు ఈ నేపథ్యంలో పోలీసులు నియోజకవర్గ కేంద్రమైన banaganapalle పట్టణంలో తరచుగా పోలీసు కవాతు అటు పోలీసు అధికారులు ఇటు పోలీసు సిబ్బందితో భారీ ఎత్తున పోలీసు కవాతు నిర్వహించడం జరిగింది. ఇక పోలింగ్ ముగిసింది అని అంతటితో కాకుండా ఇంకా కౌంటింగ్ ప్రక్రియ ఉంది కాబట్టి కౌంటింగ్ అనంతరం కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు కవాతు కార్యక్రమాన్ని ప్రాధాన్యత స్థాయిలో నిర్వహించడం జరుగుతోంది. అలాగే ఇక కౌంటింగ్ తేదీ సమీపిస్తున్న నేపథ్యంలో ఈ మేరకు కౌంటింగ్ అనంతరం కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా అటు పోలీసు అధికారులు ఇటు సంబంధిత అధికారులు నిబంధనల మేరకు చర్యలకు ప్రాధాన్యమిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా banaganapalle అనుమానాస్పద ఇళ్లలో సోదాలకు కూడా శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. అలాగే పోలీసు కవాతు కూడా ప్రాధాన్యత స్థాయిలో నిర్వహిస్తున్నారు. ఇక కౌంటింగ్ రోజు అభ్యర్థులతో పాటు నిబంధనల మేరకు ఎంతమంది వెళ్ళవచ్చు అన్న సూచనల ప్రకారం నిబంధనల మేరకే వెళ్లాల్సి ఉంటుందని కూడా వారు సూచిస్తున్నారు. కౌంటింగ్ అనంతరం విజయోత్సవాలు, ర్యాలీలు కూడా పరిధి అతిక్రమించరాదని నిబంధనల మేరకు వెళ్లాల్సి ఉంటుందని వారు పేర్కొంటున్నారు. ఇక కౌంటింగ్ తేదీ సమీపించే కొద్దీ ఎవరు నలుగురు చేరినా ఫలితాలపై చర్చ, అలాగే కవ్వింపు ధోరణిలో చర్చలు లేకుండా నిబంధనలను పాటించాలని, నిబంధనలను అతిక్రమిస్తే చట్టపరంగా చర్యలుంటాయని పోలీసు అధికారులు హెచ్చరిస్తున్నారు.